ఇప్పుడే అందిన వార్త, లక్కీ ఛాన్స్ ఇచ్చినటువంటి సీఎం రేవంత్ రెడ్డి, తెరపైకి కొత్త మంత్రులు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలని చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా రీచ్ చేసిన వారు మనం. పిసిసి కొత్త చీఫ్ ఎవరు అనగా పార్టీ అధ్యక్ష పదవి బరిలో ముఖ్య నేతలు, కీలకంగా మారనున్న సామాజిక సమీకరణాలు, బీసీలకు పదవి కేటాయించే అవకాశం, రేసులో పొన్నం, మధుయాష్కి, సురేష్ షెట్కర్, పరిశీలనలో సీతక్క, బలరాం నాయక్ పేర్లు, మాదిగ కోటాలో సంపత్ కుమార్ యత్నాలు, పిసిసి చీఫ్ పై నిర్ణయం తర్వాతే మంత్రివర్గ విస్తరణ. ఇక తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి కొత్త సారథి నియామకానికి కసరత్తు అయితే జరుగుతుంది. లోక్సభ ఎన్నికలు ఇప్పుడు ఆల్రెడీ ముగిశాయి కాబట్టి ప్రస్తుతం టీపీసీసీ అధ్యక్ష ఉన్నటువంటి రేవంత్ రెడ్డి పదవీ కాలం కొద్ది రోజుల్లో కంప్లీట్ అవుతుంది, ముగుస్తుంది. కాబట్టి నూతనంగా కొత్తగా చీఫ్ అయితే ఎంపిక చేసుకోవాల్సి అయితే ఉంటుంది. పార్టీ అధిష్టానం కూడా దీనిపైన దృష్టి పెట్టింది. ఈ నెల చివరి వారంలో కొత్త చీఫ్ అయినగా కొత్త పీసీసీ నియమించాలని కూడా భావిస్తున్నట్లు తెలుస్తుంది. దీనికి సిడబ్ల్యూసి ఏదైతే సమావేశం కోసం ఆల్రెడీ నిన్న మనకు సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు నియామకాలకు సంబంధించి అవకాశం ఉందని చెప్పేసి పార్టీ శ్రేణులు అయితే చెప్తున్నారు. అయితే అధ్యక్ష పదవి రేసులో చాలా మంది నేతలు కూడా ఉండగా సామాజిక వర్గాల అయితే కీలకంగా మారినాయి. ఎవరికి వస్తుందని అధ్యక్ష పదవి బీసీ సామాజిక వర్గాన్ని కేటాయిస్తారా లేదంటే ఎవరు కేటాయిస్తారనేది ప్రత్యామ్నాయ రాజకీయంగా ఎదిగే ప్రయత్నిస్తున్న బీజేపీ బీసీ కార్డును వాడుకుంటుందేమో. మొత్తానికి ఈ రకంగా కొత్త పిసిసి రావాలంటే ఖచ్చితంగా ఎన్నికల తర్వాతనే ఏదైతే ఈ నెల రోజులలో ఖచ్చితంగా జరగబోతుంది. సీఎం ఆ పదవికి రాజీనామా చేసి తర్వాత కొత్తగా క్యాబినెట్ మంత్రివర్గ విస్తరణ అయితే చేయబోతున్నారట. లక్కీ ఛాన్స్ అంటే దాదాపు ఆరుగురు అయితే అవకాశం అయితే ఉంది. గతంలోనే కొన్ని పేర్లు కూడా వినిపించి అవే పేర్లు ఫైనల్ కూడా కాబోతున్నాయి.